హాయ్ అండి, బాగున్నారండి? Amma Chethi Kammani Vantta స్వాగతం. మరి పావు కిలో ఆనియన్స్ తీసుకుని కోసుకున్నామండి. మరి బాటిని పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాము. మరి ఆలు పన్నీర్ కర్రీ మరి ఇవాళ చేసి మీకు చూపిస్తున్నామండి. మరి పావు కిలో ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, మరి ఒక స్పూనుడు పసుపు, ఒక స్పూనుడు సాల్ట్ వేసుకున్నామండి. మరి మసాలాలు కూడా దాంట్లో వేసుకుని వేపుకుందాము. మరి పావు కిలో టమాటా కూడా అందులో కలిపి మగ్గనిద్దామండి ఆయిల్లో. మరి కలుపుకుందామండి. మరి నూనెలో చక్కగా మగ్గితే బాగుంటుంది గ్రేవీ. మరి మసాలా తయారు చేద్దామండి. మరి ఒక స్పూనుడు ధనియాలండి, ఒక స్పూనుడు గసగసాలండి అవి. మరి గ్రేవీ పట్టుకోవాలి, ఇదొక గ్రేవీ అండి. మరి ఆనియన్స్ వేపుకుందాము. మరి పక్కన పెట్టి వేపుతున్నామండి మేము. మరి మగ్గినాయండి టమాటా ఆనియన్స్. మరి చల్లారినాక మిక్సీ పట్టుకుందామండి, పక్కకు పెడదాము. మరి 2 స్పూన్లు ఎండి కొబ్బరి పొడి అండి అది. మరి అది కూడా వేసి పట్టుకుందామండి. మరి ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నామండి మేము, సింపుల్గా అయిపోయిద్దండి. మరి కుక్కర్ పెట్టుకున్నాము, ఆయిల్ వేసుకున్నామండి. మరి ధనియాలు గ్రేవీ పట్టి పెట్టాము. ఇప్పుడు టమాటాను ఆనియన్స్ గ్రేవీ పట్టుకుంటున్నామండి. మరి అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను అండి పట్టాము. మరి ఆయిల్ కాగిందండి. ఇందులో మరి మసాలాలు వేసుకుందామండి. షాజీరాను మరి చూశారు కదా, మరి ఆ మసాలాలు వేసాము. కొంచెం కరివేపాకు వేసుకుందాము, కొంచెం పుదీనా కూడా వేసుకుందామండి అందులో. మరి 2 పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకుందామండి. మరి ఆయిల్లో మగ్గుతున్నాయి అవి. మగ్గినాక గ్రేవీ పట్టిన మసాలా కూడా అందులో వేసుకుని కలుపుకుందామండి. చూసారుగా, గ్రేవీ కలర్ఫుల్గా ఉన్నది, చక్కగా కూర కూడా చాలా రుచిగా ఉన్నదండి. కలుపుకుందాము. 5 జీడిపప్పులు వేసుకున్నామండి అందులో మేము. మరి ధనియాలు గ్రేవీ కూడా వేసుకుని కలుపుకుందామండి అందులో. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మరి 2 స్పూన్లు కారం కూడా వేసుకుందామండి. మరి 2 స్పూన్లు సాల్ట్ కూడా వేద్దాము. వేసుకుని కలుపుకుందామండి.
సాల్ట్ వేస్తున్నామండి, కలుపుకుందాము. మరి ఆలు కూడా వేసుకుని కలుపుకుందామండి. తొందరగా అయిపోయిందండి ఈ కర్రీ కూడా సింపుల్గా. మరి కొన్ని వాటర్ కూడా వేసుకుంటున్నాము. అవి ఏంటంటే మిక్సీ గిన్నె కడిగి కొంచెం పోస్తున్నామండి అందులో. మరి గ్రేవీ కూడా కొంచెం ఉడకాలి. మరి మేము 2 ప్యాకెట్లు తీసుకున్నాం పన్నీరు, అవి 400 గ్రాములండి 2 కలిపి. మరి కొన్ని వాటర్, తగినంత వాటర్ అండి, అంటే ఒక అర లీటర్ వాటర్ పోసుకున్నాం దాంట్లో. మరి కలుపుకుందామండి. మరి మూత పెట్టుకుందాము. ఒక 2 విజిల్ రానిద్దామండి. 2 విజిల్ రానిచ్చి అయిపోయిందండి. మరి తీసుకున్నాం మూత, చూశారు కదా. మరి ఆలు కూడా ఉడికిపోయింది. మరి పన్నీర్ వేసినాక ఎక్కువసేపు ఉడకొద్దండి, ఒక 3 నిమిషాలు ఉడకపెడితే చాలు. చూశారు కదా, చిన్నగా ముక్కలు చేసుకున్నాము. ఎక్కువ ఉడికితే లబ్బర్లాగా ఉంటుందండి ఆ ముక్క, కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుందని మేము ఒక 3 నిమిషాలు ఉడకబెట్టాము. మూత పెట్టుకొని ఉడకబెడతాము. మరి స్టవ్ వెలిగించుకుంటున్నామండి, ఇందాక ఆఫ్ చేసాము. మరి దించే ముందు కొంచెం కొత్తిమీర వేస్తే బాగుంటుందండి. మరి మూత పెట్టుకుందాం. ఒక 3 నిమిషాలు ఉడికినాక మూత తీద్దామండి. అయిపోయిందండి, పన్నీర్ కర్రీ రెడీ అయింది. మీరు కూడా ఇలా చేసుకోండి సింపుల్గా. ముక్క కూడా చాలా మెత్తగా జ్యూసీ జ్యూసీగా ఉందండి. చూస్తున్నారు కదా, అట్లా పట్టుకుంటే మెత్త మెత్తగా తగలాలండి, బాగుంటుంది. జల్లి జల్లి ముక్కలాగా తగులుతుందండి. మరి పన్నీర్ కర్రీ రెడీ. మరి మా ఛానల్ ఇన్ని సంవత్సరాలు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. మరి మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఉంటామండి.